Welcome to Pura Local TV, your choice for local voice. నేను శ్రీ సౌజన్య. ముందుగా హెడ్లైన్స్. సింగరేణిలో ఏడవసారి జరిగే గుర్తింపు సంఘం ఎన్నికల్లో సర్కార్ యాజమాన్యంకు తొత్తుగా ఉన్న సంఘాలకు బుద్ధి చెప్పాలని, ఏఐటీయూసీని గెలిపించాలని Singareni collieries workers union AITUC ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కె స్వామి, బ్రాంచ్ కార్యదర్శి ఆర్ఎల్లి పోషంలు కోరారు. బుధవారం సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని ఎస్ఎన్పీసీలో జరిగిన గేట్ మీటింగ్లో వారు పాల్గొని మాట్లాడుతూ సింగరేణి కంపెనీ రక్షణ, ఆస్తుల పరిరక్షణకై విధులు నిర్వహిస్తున్న సెక్యూరిటీ సిబ్బందికి అభినందనలు తెలియజేస్తూ సమస్యల పరిష్కారానికి ప్రమోషన్లలో ఇంక్రిమెంట్ల నష్టం జరగకుండా ఏఐటీయూసీ కృషి చేస్తుందని వారన్నారు. సింగరేణి వ్యాప్తంగా అన్ని ఏరియాల్లో కార్యాలయాలు, కార్యకర్తలు కలిగినటువంటి కార్మికుల కోసం అంకిత భావంతో పనిచేస్తున్న ఏఐటీయూసీని డిసెంబర్ 27న జరిగే ఎన్నికల్లో ఎన్నుకుంటేనే సంస్థ మనుగడ, హక్కుల సాధన సాధ్యమవుతుందని వారు ఉద్ఘాటించారు. చారిత్రాత్మకమైన సంఘం, త్యాగధనులు నిర్మించిన సంఘం ఏఐటీయూసీ యొక్క చుక్క గుర్తుకు ఓటు వేసి మెజార్టీతో గెలిపించాలని ఎస్ఎన్పీసీ ఉద్యోగులకు వారు విజ్ఞప్తి చేశారు. ఇంకా ఈ సమావేశంలో ఏఐటీయూసీ ఎస్ఎన్పీసీ డిపార్ట్మెంట్ కార్యదర్శి రెడ్డి వెంకటస్వామి, నాయకులు కె వేణుగోపాల్, ఎం రాజశేఖర్, రెడ్డబోయిన లక్ష్మీపతి, రసూల్, కర్రె రవి, వి తిరుపతి, పెరుమండ్ల రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఎంతో అంతో అంతకుముందు సిఆర్పిఎఫ్ ఉండే సిఆర్పిఎఫ్ వద్దు, మన వాళ్ళే ఉండాలని మన డిపార్ట్మెంట్ను ఈ స్టేజ్కి తీసుకొచ్చిన.
చంద్రబాబు నాయుడు కాలంలో 1998లో 40 వృత్తి సంఘాలుండి కంపెనీలో వైలెన్స్ స్టార్ట్ అయిందని చెప్పి, కంపెనీ మనుగడ కష్టమవుతున్నదని చెప్పి కోడ్ ఆఫ్ డిసిప్లిన్ పెట్టిన తర్వాత మొదలైన గుర్తింపు సంఘం ఎన్నికలు. మొదటి 2 సార్లు కార్మికులు ఏఐటీసీని ఆదరించారు. మూడవసారి ఆనాడున్నటువంటి అధికార పార్టీ కొన్ని హామీలు ఇచ్చి ఏఐటీసీ మీద ఒక దుష్ప్రచారం చేసి రకరకాల సంఘాలను కలుపుకొని వచ్చిన తర్వాత ఆనాడు మూడవసారి ఐఎన్టీసీకి అవకాశం ఇచ్చారు. అప్పుడు సహజ సిద్ధమైన వాళ్ళ అవినీతి, వాళ్ళ అరాచకం, వాళ్ళ పైరవీలు, వాళ్ళ లంచాలు బయటపడి మళ్ళీ ఏఐటీసీ మనకు కావాలని చెప్పి నాలుగవసారి ఏఐటీసీకి అవకాశం ఇచ్చారు. ఇక ఐదవసారి telangana ఉద్యమం జరుగుతున్న సమయంలో telangana బొగ్గుగని కార్మిక సంఘానికి ఓటేయకపోతే telangana రాదేమో అనేటటువంటి ఒక నిరాశతో లేదా ఒక ఆశతో కార్మికులు టీబీజీ కేసును గెలిపించారు. అది జరిగిపోయింది. వాళ్ళ ఘనత ఎటువంటిదంటే గుర్తింపు సంఘంలో గుర్తింపు మళ్ళీ ఓట్లు పెట్టినటువంటి ఘనత. గుర్తింపు సంఘానికి ఓట్లేస్తే రెండోసారి మళ్ళీ మనం ఓట్లు వేయాల్సిన పరిస్థితి. సభ్యత్వం కోసం, చందాల కోసం తన్నుకొని తగులాడుకొని జైలుకు పోయినటువంటి చరిత్ర వాళ్ళది. ఆ తర్వాత ఇక ఆరవసారి ఎన్నికల్లో వాళ్ళు ఓడిపోతారని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పోతే స్వయంగా ముఖ్యమంత్రి రంగంలో దిగాడు. ఏ ముఖ్యమంత్రి కూడా ఒక పరిశ్రమ ఎన్నికల్లో ఏలు పెట్టలేదు, కాలు పెట్టలేదు. కానీ మాజీ ముఖ్యమంత్రి గారు తల దూర్చారు. దూర్చి అనేక హామీలు, మారు పేర్లు మారుస్తా, లేకపోతే మీకు 10 లక్షల వడ్డీల రుణమిస్తా, అది చేస్తా, ఇది చేస్తా, కొండ మీద కోతిని తెస్తా అని చెప్పి అనేక హామీలు ఇస్తే కార్మికులు నమ్మారు. కానీ ఈ ఆరో ఎన్నికల్లో కూడా ఏం జరిగింది అనేది మనకు తెలుసు. దాంట్లో ఒక ముఖ్య నాయకుడు బిఎంఎస్ పోతాడు, తర్వాత మళ్ళీ వెనకకొస్తాడు, రకరకాల ఫిరాయింపులు. ఏదేమైనా టీబీజీకేఎస్ అనేది ఒక ట్రేడ్ యూనియన్గా విఫలమైనటువంటి సంఘం. కేవలం కవితక్క మీదనో, కేసీఆర్ మీదనో, కేటీఆర్ మీదనో, ఎమ్మెల్యేల మీదనో, ఎంపీల మీదనో ఆధారపడినటువంటి సంఘం తప్ప అది ట్రేడ్ యూనియన్ కాదు. కాబట్టి మీకు విన్నవించేది ఏమిటంటే ఆరితేరిన సంఘం, హిస్టారికల్ యూనియన్, చరిత్రాత్మక సంఘం ఏఐటీయూసీ. అనేక మంది అమరవీరులు బలిదానం చేసి అనేక మంది ధృవతారులైనటువంటి చరిత్ర ఏఐటీయూసీకి ఉన్నది. ఏఐటీయూసీ నమ్ముకొని తమ ప్రాణాలను త్యాగం చేసినటువంటి అనేక మంది చరిత్రకారులు నిర్మించిన సంఘం ఇది. ఇది చీకటి సూర్యుల వేగు చుక్క అంటే ఏఐటీయూసీ, ట్రేడ్ యూనియన్ అంటే ఏఐటీయూసీ. కాబట్టి దయచేసి మీరు ఈసారి తప్పకుండా ఏఐటీయూసీని ఆదరించాలని మేము మీకు మనవి చేస్తూ ఉన్నాం.
Pura Local, your choice for local voice.
Pura local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా puralocal ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local, your choice for local voice. Pura local.